सर्वं विष्णुं सिसिपरं चित्रभजं प्रसन्न वदरं झालि सर्वभिक्षों पशां तैत गुरु ब्रह्मा गुरु विष्णुं गुरु देवो महिष्वरा गुरु साक्षात् परद्रम्भतस्माइ स्त्री गरबई नमः यासाय विष्णुं उपाज्य जासर उपाज्य विष्णवे नमो वै धाये वासिस्ताय नमो नमः కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవిత శాఖాం వందే వాల్మీకి్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణా నమామి భగవత్పాదశంకరకరగర్ధా సంవృత్తౌ వాగర్ధ ప్రతిపత్త జగత పితరౌ వందే పార్వతీపరమేశర సుక్తిం సమగ్రైపున స్వయమై లక్ష్మీ శ్రీరంగరాజమహిషీమధురై కటాక్షైర్ వైదగ్యవర్ణగుణుంభనగరవైర కలర్ణకు హోధయ్వకుండ్రమహన్మకటం సునాసం మందస్మితండలచారుండం బింబాధరం బుహుళదీర్ఘకృపాకటాక్ష్రీవేంకటేషముఖమాసన్నిధత్ విమపట కమల పుస్తకరుద్రాక్షస్తహస్తపుటీ కామాక్షీ పక్ష్మలాక్షీ కలిత విపంచీ విభాసి వైరించీ మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియ బుద్ధిమతా వరిష్టం వాతాత్మం వనరయూధముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి అపదాపహర్వసంపదా శ్రీరామం సుభగ నమస్కార తండ్రి గారు సుబ్బర శివరావు గారని మహానుభావుడు నాకు ప్రాతస్మరణీయులు తండ్రిగాను పరమభక్తి తప్పరులుగాను కూడా వారు మా వంశ ప్రవరని మా తిన మా పెద్దతండ్రులు గురించి చెప్పుకుంటూ ఒక పద్యం చేసుకున్నారు ఆక్రేషో ప్రాణ ఆరాధ్య కులమ యాజుష నవతరించి విద్యాధి కుండకు వీర శరభయా అస్మత్ పితామహుండు అతని శుతుడు రాజకీయోద్యోగి రజన్నతనయుడు పేరమ్మయ్యను సాధ్వర్వి సుతుడ అని వాళ్ళ అన్నదమ్ముల పేర్లన్నీ చెప్తూ నన్ను సుందర శివనాముడంటారు కరుణని విశ్వేశ కాశిక అని చెప్పుకున్నారాయణ ఓ కాశీకి ఈశ్వరుడా ఓ విశ్వేశ్వరుడా నన్ను కరుణతో ఇలుకో అని కోరుకున్నారాయణ కోరుకుని శంకర శతకము అని గ్రంథరచన చేస్తూ దానికి ముకుటంగా మా కుటుంబ చరిత్రను అంతటిని కూడా వివరిస్తూ కాశీ విశ్వనాథుడి యొక్క అనుగ్రహాన్ని అపేక్షించారు అంతటి మహాభక్తి తత్వర్లు మా తండ్రి గారు నేను ఇప్పుడు సభల్లో చెప్పలేదు వారి గురించి కానీ ఇవాళ కాశీ పట్టణంలో చెప్పకపోతే నేను కృతజ్ఞుడనైపోతాను అని చెప్పాను మీతోటి అంతటి మహానుభావుడు ఆయన కడుపున కుట్టడం ఆయన కాశీ విశ్వనాథుని ఎందు అంతటి భక్తి తత్పరత కలిగినటువంటి వారు ఆయన కాశీ విశ్వేశ్వరుణ్ణి అలా వేడుకున్నారు ఆత్మావై పుత్రనామాసి అని కదు శాస్త్రం తండ్రి కొడుకుగా లోకంలో తిరుగుతూ ఉంటాడు అని కాశీ పట్టణంలో మా నాన్నగారు మా కుటుంబం గురించి చెప్పిన పద్యంతో ప్రారంభం చేద్దాము అని అనుకున్నాను అందుకని ఆత్రేషోత్రాన ఆరాధ్య శాఖలో అవతరించి అని మా తండ్రి గారు చెప్పుకున్న పద్యాన్ని మొట్టమొదట్లో ఒకసారి ప్రస్తావించాను కాబట్టి ఇవాళ మా తండ్రి గారు చాలా సంతోషిస్తారు ఏ లోకంలో ఉన్నా ఓ కాశీ పట్టణంలో నా కొడుకు ప్రవచనం చేస్తున్నాడు అని తత్పూర్వం కూడా నేను కాశీ వచ్చాను కానీ ఇలా ఒక సభను ఉద్దేశించి ప్రవచనము అని ప్రత్యేకంగా చెయ్యలేదు ఈసారి అది మాతాజీ యొక్క సంకల్ప స్వరూపంగా నేను అనుగ్రహింపబడ్డాను ఎందుచేత అంటే ఇవాళ మా తండ్రి గారు చాలా చాలా సంతోషిస్తారు మా తల్లిగారు చాలా సంతోషిస్తారు మనం కాశీ పట్టణానికి వచ్చి ఉన్నాం వారణాసి ప్రవేశం చేశాము శాస్త్రంలో ఒక మాట ఉంది ఎక్కడికైనా పెడతాను అంటే ఊరుకుంటారు కానీ కాశీ వెడతాను అని సంకల్పం చేసినటువంటి ఉత్తర క్షణంలో భూతములు పిశాచములు రాక్షసులు మొదలైనటువంటి వారు అంగీకరించారు ప్రతిబంధకాలను సృష్టిస్తారు అని అదేంటంటే వాళ్ళు ఎక్కడ ఉంటారంటారేమో ఇంట్లోనే ఉంటారు అందుకే కదా ఉత్తిష్టంతో భూత పిశాచాహ ఈ భూమి భారకాహ అని చెప్తున్నాం కాదు మీరు ఇక్కడి నుంచి లేచిపోండి ఎందుకంటే మాకు మీకు విరోధం ఏమీ లేదు మేము ఈశ్వరుణ్ణి ధ్యానం చేయాలనుకుంటున్నాం కాబట్టి మీరు తొలగిపోండి అని మనం ప్రార్థన చేస్తాం వాళ్ళు కాశీపట్టణ ప్రవేశాన్ని అంగీకరించారు ఎందుచేత అంటే కాశీపట్టణంలో ప్రవేశించినంత మాత్రం చేత జీవుడు సర్వోత్కృష్టమైనటువంటి స్థితిని పొందుతాడు అందుకే కాశీపట్టణ ప్రవేశాన్ని ఉగ్రభూతములు అంగీకరించారు అథవా ఈశ్వరుడు కూడా పాపపుణ్యముల విచారణ చేసి అందరినీ కాశీపట్టణ ప్రవేశం చెయ్యనివ్వడు అని అందుకే ఈ పట్టణాన్ని ఎనిమిది వేపుల నుంచి ఎనిమిదిగురు కాపాడుతూ ఉంటారు అది అందున ప్రత్యేకించి కాలభైరవుడు పరిశీలన చేస్తూ ఉంటాడు వీడు వస్తానంటున్నాడు వీన్ని ప్రవేశపెట్టవచ్చా అందుకే కాశీ పట్టణ ప్రవేశం చేసేటటువంటి వారు నేను కాశీ వెళుతున్నాను అని చెప్పడం కన్నా కాశీ వెళ్ళడానికి యోగ్యత నాకు లేకపోయినా నన్ను కాశీపట్టణ ప్రవేశం చేయించడానికి కావలసినటువంటి నీ అపారమైనటువంటి కృపావర్షధారవే నాకు ఆలంబనము అని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేసి బయలుదేరాలి అని అందుకే కదా మనందరం అలా ప్రార్థన చేసి బయలుదేరా కాకినాడవి కాశీపత్రం గురించి చెప్తూ శాస్త్రంలో ఒక మాట అంటారు అసారే ఖలు సంసారే సారమేత చతుష్టయం కాశ్యాం వాసః సతాం సంగు గంగా శంభు దర్శనం లేదా శంభు సేవనం ఈ నాలుగు దుర్లభములు ఇవి ఎవరికి దొరికేవి కావు అసారే కలు సంసారి అసారమైనటువంటి సంసారం చాలా సారవంతంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది అబ్బో ఇందులో ఎంత అంద ఉందో ఎంత సంతోషం ఉందో ఎంత అనురక్తి ఉందో ఎన్ని అనుబంధాలు ఉన్నాయో అనిపిస్తుంది కానీ చిట్ట చివరికి దీని వలన వలబూడేటటువంటి ప్రయోజనము వేదాంత కోణమునందు ఏమీ ఉండదు కారణమేమి అంటే ఒక్కటే కొంచెం అలా ఎందుకన్నారు అన్నదాన్ని జాగ్రత్తగా పట్టి గమనించవలసి ఉంటుంది ఏదో నిరుత్సాహపరచడం కోసం అని చెప్పి మాట చెప్పడం ఆరు కాదు సారే కదు సంసారే మనకి సుఖము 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 ఈ మాట పట్టుకుని ఉంటాం ఈ సుఖము అనేటటువంటిది మనకి అనుభవంలోకి రావాలి అంటే దేని వలన రావాలి దుఃఖము వలన వస్తుంది అది వేదాంతంలో పెద్ద విచిత్రం ఎందుచేత అంటే మీరు చూడండి సుఖము ఎప్పుడు అనుభవిస్తాం మనకి అవతల వ్యక్తి ఎందు ప్రేమైనా అనుకూరించాలి లేదా జరిగినటువంటి సందర్భం మనకి అనుకూలంగా ఉంది అన్న అనిపించాలి అప్పుడే కదా సుఖంగా ఉన్నామన్న భావన దీన్ని శాస్త్రం అండి సూర్యోదయానికి అడ్డు వచ్చి తప్పుకున్న చెట్టుకొమ్మ సూర్యోదయం అవుతూ ఉంటుంది బాలభానులు వహిస్తూ ఉంటాడు ఎవరో ఒకటి నిలబడ్డారు చూడాలనిపించింది అలా బాలభావునుడినకబ్బా ఎంత చక్కటి బింబమో చూద్దాం అనిపించింది కానీ చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి అరే ఈ చెట్టు కొమ్మలు అడ్డొచ్చే ఎలా సూర్యుడిని చూడ్డాము గాలి వేసి ఇప్పుడు ఆ కొమ్మలు ఇలా తప్పుకున్నాయి బాలబింబం కనపడింది అబ్బా ఎంత బాగున్నాడో సూర్యుడు అన్నాడు నిజానికి అలా అనకూడదు సూర్యుడైన సమయంలో కానీ ఎంత చక్కగా ఉందో అన్నాడు వెంటనే మళ్ళీ ఆ కొమ్మలు మోసుకుంది ఏ కొమ్మలు సూర్యబింబ దర్శనానికి కారణమయ్యాయో ఆ కొమ్మలే మళ్ళీ సూర్యబింబ దర్శనం కాకుండా అడ్డుపడ్డాయి కదా అంటే అదే సంతోషాన్ని కల్పించాయి అదే దుఃఖాన్ని కల్పించి అలాగే సంసారమునందుండేటటువంటి అనుబంధములన్నీ అలాగే ఉంటాయి మీరు బాగా ప్రేమించారు అనుకోండి ఒకరిని వారు ఉంటారా జగత్ కంటేనే జాయితే గచ్చతే ఇది జగత్ వెళ్ళిపోవాలి మహాపురుషులు వెళ్ళిపోయారు శరీరములతో ఉండకుండా శంకర భగవత్పాదులు వెళ్ళిపోయారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వెళ్ళిపోయారు చంద్రశేఖర భారతీ స్వామి వారు వెళ్ళిపోయారు శరీరములు వెళ్ళిపోతాయి అది ఉండాలని కోరుకోకూడదు కూడా రాక్షసత్వం అవుతుంది శరీరము నుండి ఆ వెళ్ళిపోతుందన్న సత్యమును రూఢి చేసుకోవడమే మంచిది కాబట్టి వెళ్ళిపోతాయి శరీరాలు వెళ్ళిపోయే శరీరములతో తాదాత్మ్యత పెట్టుకున్నాను అనుకోండి అబ్బా నాకు బలానా వ్యక్తి ఉండడం వల్ల ఎంత గొప్ప ఆనందమో అనుకున్నాడు అనుకోండి ఉంటాడు ఆయన కుదరదు వెళ్ళిపోతాడు ఆయన వెళ్ళిపోతే ఏమవుతుంది ఇప్పుడు ఒక కారణం అవుతాడు అలాగే ఒక ఆయన ఉండడం ఇష్టం లేదు కానీ ఆయన ఉండకుండా చేయడం దోషం ఆయన ఉన్నాడని బాధపడ్డము దోషం కాబట్టి ఏది సుఖమును కల్పించిందో అదే దుఃఖమును కూడా కల్పిస్తూ ఉంటుంది సంసారమునందుండేటటువంటి లక్షణం ఏమిటంటే ఏ ఒక్కటి అన్ని వేళ కేవలము సుఖకారకములు కావు ఇంట్లో వస్తువులు కానివ్వండి అనుభవించే సుఖాలు కానివ్వండి అథవా భార్యాబిడ్డలు కానివ్వండి ఎవరైనా సరే ఎందుకని అంటే ఒక్కటే శాస్త్రంలో ఒక మాట అంటారు మనిషి ఎప్పుడు ఏం కోరుకుంటాడంటే ప్రస్థానమునందు తోడు అడుగుతాడు ఒక ప్రయాణం చేస్తున్నాడు అనుకోండి పక్కన ఎవరైనా ఉంటే బాగుండు అంటూ ఉంటారు అది ఒక అలవాటుగా ఉంటుంది ఎప్పుడూ ఒకరితో ఉండాలి ఎందుకంటే పుట్టుక నుంచి అది రక్షణ అమ్మ కడుపులోంచి బయటకు వచ్చినప్పుడు అమ్మ పక్కన ఉంది ఆ తర్వాత చాలా చాలా అనుబంధాలు వచ్చాయి ఎప్పుడు ఎవరో ఉండాలని కోరుకుంటాడు చాలా పెద్ద నిర్వేదం ఎప్పుడు కలుగుతుందంటే దీన్ని జీవుడు విడిచిపెట్టిన ఉత్తర క్షణంలో అందరూ వదిలిపెట్టేస్తారు కాయము కాయము వీడి వీడి జీవుడతి కంపిత చిత్తత నీగు చుండవు నాయనయం నిజ నందన మహాంబుది సొచ్చు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకరా ఏవస్తుంది ఇది విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం ఆసన్నం అవుతుంది ఇందులోంచి జీవుడు ఉత్క్రమణం అవుతుంటాడు పైకి లేచిపోతుంటాడు లేచిపోయి బయటికి వస్తాడు బయటికొచ్చి చూస్తాడు కల్లరి బొమ్మవు నొల్లా ఇంటి దొంగలు పోలు కొడుకుల నొల్లా ఆ కొడుకు ఇంటి దొంగ లాంటి వాడు వాడు ఆ తర్వాత ఉండవన్నీ వెంటనే నాన్నగారి డెత్ సర్టిఫికెట్ లీగల్ హెయిర్ సర్టిఫికెట్ పట్టుకెళ్ళి అన్ని తన పేరు మీదకి మార్చుకుంటాడు వాడు ఇంటి దొంగ అని అప్పుడు తెలుస్తుంది ఇది కల్లరి బొమ్మయవు నొల్లా దీనికి ఎన్ని పేరు ఇంట్లో ఎన్ని పోవడం ఎంత అల్లరి ఆఖరికి ఇది కాలిపోయింది కట్టెల్లో చూస్తుంటాడు తనే పై నిలబడి అరే ఇవన్నీ వెళ్ళిపోయాయి పోయి తోడెవరు వస్తారు కాయము వీటి జీవుడికి కంపిత చిత్తత ఎగుచుందా భయపడి వెళ్ళిపోతుంటే కందోయిని భస్మము తొలుక దుఃఖ మహాబుజిసొచ్చు పత్ని ఏడుస్తూ గుమ్మం దగ్గర నిలబడిన భార్య కాని కడుపున పుట్టిన బిడ్డలు కాని ఎవ్వరూ రారు ఇక ఆ అనుబంధం ఆ జీవుడికి ఆ శరీరంతో ఉన్నది అక్కడతో తెలిపోయినంతే నాన్నయరి వెళ్ళిపోయారు ఆయనేడి వెళ్ళిపోయాడు తినచండ్రేడి వెళ్ళిపోయాడు ఆయన ఎందుకు ఎవరెవరు ఏ అనుబంధములను ఆరోపించారో ఆ ఆరోపణలన్నీ తెలిపతాయి అప్పుడు ఏంటి నిఘల్చుకు వెళ్ళినట్టు వీటితో పెట్టుకున్నవన్నీ ఏమైనట్లు ఏ పట్టుకురాలేదు జీవుడికి కాబట్టి అది అసారే తలు సంసారే నీ జీవుడికి సారవంతం చెయ్యలేదు నువ్వు పెట్టుకున్న ఏ అనుబంధము నిన్నీకు ఉద్ధరణ హేతువు కాలేదు ఈశ్వరుడితో పెట్టుకున్నది భక్తులతో పెట్టుకున్నది నీకు ఉద్ధరణ కారకం అది సంసారము కాదు దీనికి అసారే కదు సంసారే సారమేవ సారమే చతుష్టయం నాలుగే సారవంతములు మిగిలినవి ఏవి సారవంతములు కావు శంకరులు ఒక చోట అద్భుతమైన శ్లోకం ఇచ్చారు అదొక్కటి ప్రతిరోజు బీ కాంప్లెక్స్ క్యాప్స్యూల్ వేసుకున్నట్లే ఆ శ్లోకాన్ని ప్రతిరోజు ఒక్కసారి తలుచుకుంటూ వెళ్ళి ఉండవు పుత్ర కలత్ర మిత్ర దేహేన ఆయనన్నారుజిరి భంగురం సపది రోజం మనోదూర స్వాత్మ గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్ల గురువాక్య శ్రవణం ఎందుకు చేయమన్నారు సంపాదించి తెచ్చినవి చాలా ఉన్నాయి ఏవి వస్తాయి తనతో అన్నిటికన్నా ముందు ఆగిపోయేది ఇది జీవితంలో లేచి ఉన్న సమయంలో చాలా భాగాన్ని దేని కొరకు అత్యంత శ్రద్ధతో ఇచ్చించాడు ఐశ్వర్య సంపాదన కొరకు కేవలం డబ్బంటే డబ్బని కాదు భోగస్థానములన్నీ ఏమయ్యా ఇవన్నీ ఏవి కనీసం కనీసం కదలలేదు తాను అన్నిటినీ కదిలించి తనవిగా తెచ్చాడు ఇది నాది ఎక్కడి నుంచో తెచ్చి ఇంట్లో పెట్టాడు ఇప్పుడు అది ఆయన వెళ్ళిపోతున్నాడు కనీసం కదవడం అది కదలదు అది అదేమి బాధ వ్యక్తం చేయదు ధనము రాదు కింవామేన ధనేన వాజి కదివి గుర్రాలు ఎనువులు ఈ రోజుల్లో అయితే వాహనాలు అసలు ఆ కార్ల నుంచి కార్యం బయటకు వచ్చి చూస్తున్నామని వెళ్ళిపోతున్నాడని అదేం చూడదు వాజి ప్రాప్తేన రాజ్యేన రాజ్యైనకి ఇక రాజ్యం గురించి ఏం చెప్పాలి కారే రాజులు రాజ్యములు గెలివరే గర్వోన్నతిని పొందరే వారేరి శివి మూట కట్టుకొని కోవం జాలిరే భూమిపై పేరైన కలదే శిబి ప్రముఖులం ప్రీతిని యశక్తాములయ్యే కోర్తలు వరలం తల కాలమున్ కలము భర్గవా అంటారోతన గారు నేను భూమిపతిని అన్నవాళ్ళు కోట్ల కోట్ల మంది ఉన్నారు ఏరి పేరు కూడా చాలా మంది వెళ్ళాడు వారు ఉన్న భూమిపతిని భూమిపతిని అన్నాడు వెళ్ళిపోయాడు కాబట్టి కింవా నేను ధనేన వాజికరి ప్రాప్తేన రాజ్యేన కిం కింవా పుత్ర కలత్ర మిత్ర పశుభి దేవి దేహేన దేహేన కిం ఇక భార్య పిల్లలు స్నేహితులు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి ఆఖరి ఊపిరి బయటకు వెళ్ళిపోగానే దాంతో సంబంధంతో అంతా తెలిపేది అంతే అందరూ వదిలిపెట్టేశారు గేహేన కిం శరీరమే తోడు అదే కాలిపోతుంది ఇక్కడ శరీరం ఇక్కడ వదిలిపెట్టేస్తాం కాబట్టి గేహేన గేహేన కిం మరి ఏవి నీ జీవుణ్ణి ఉద్ధరించేవి కావు నీ జీవుడికే వచ్చేవి కావు నీకు రక్షణ ఉద్ధరణ కల్పించగలిగేవి కావు దాని మీద మాత్రం జాగృతి ఎందు ఉన్నంత తాదాత్మ్యత ఏరొక దాని ఎందు ఉండదు శంకర భగవత్పాదులు ఏదైనా చెప్పారు అంటే పరిశీలించుకో అని ఆయన ఉద్దేశ్యం జగద్గురువులు కనుక మరొక మాట్లా మాట మాట్లాడితే ఎలా మాట్లాడతారంటే నాలా ఊకదంపుడుగా మాట్లాడరే ఆయన ఒక్క పాదం చెప్తారు నాన్న దాదా విచారణ చెయ్యి డబ్బు కోసం వెంకటలా తిరుగుతున్నాయే జీవుడు వెళ్ళినప్పుడు వస్తుందా జీవుడు కాశీకి వెళ్ళాడు జీవుడు జీవుడి శరీరాన్ని తీసుకుని దీన్ని ఉపకరణంగా తీసుకుని కాశీకి వెళ్ళాడు గంగలో ములిగాడు అది వస్తుంది అది వస్తుంది నీకు తోడుగా డబ్బు రాదు ఇప్పుడు డబ్బుని డబ్బుగా దాచుకునే ప్రయత్నం చేయకు డబ్బుని కాశీ అత్తగొపలి ఉపయోగించు ఉపయోగించుకోవడం నేర్చుకో కాబట్టి కిమ్వాదికరి రాజ్యేన కిమ్మని శంకరు రంగంలో ఎంత అసారమో సంసారం చెప్తున్నారు అసారే ఖలు సంసారే సారమేత చతుష్టయం కానీ ఈ అసారమైన సంసారమునందు ఈ శరీరంలో మనం ఉండగా సారవంతమైనవి మనని అనుగ్రహించగలిగినవి లోనున్న దాన్ని పైకి ఎత్తగలిగినది ఏది ఓ విత్తనం నేల మీద పడింది అనుకోండి ఓ బండ మీద పడుంది అసలు మొలకెత్తడం సమస్య లేదు ఊసర క్షేత్రంలో పడుంది మొలకెత్త సారవంతమైన భూమిలో పడుంది ఇప్పుడు దానికి ఒక నీటి చుక్క తగిలింది అనుకోండి అది లోపల నుంచి అంకురం పైకొచ్చి మహావృక్షం అవుతుంది సారమీత చతుస్థయం మనకి లోపల ఉన్నటువంటి జీవుణ్ణి బాగా పోషించి భగవంతుడి వైపు నడిపి నడిపించగలిగినవి నాలుగే నాలుగు సారమీత చతుష్టయం అవి కాశ్యాం వాస కాశీపట్టణానికి వెళ్ళి కాశీపట్టణంలో ఉండడం అంటే కాశీపట్టణానికి వెళ్ళి ఏదో కాశీపట్టణం చూసామని చెప్పి వెంటనే విడిపోవడం కాదు కాశీపట్టణంలో ఉండాలి కాబట్టి మీరు గమనించవలసిన మొదటి లక్షణం ఏమిటంటే మీరు వెళ్ళి ఏం చేశారన్న దాంతో సంబంధం లేకుండా మీరు వెళ్ళి ఉంటే చాలు అనుగ్రహించగలిగిన పట్టణం కాశీ కాశీపట్టణానికి వెళ్ళి ఏం చేశాడు ఆయన అదృష్టం ఆన చేస్తే ఏమీ చేయలేదు కాశీలో ఉన్నారు అనుగ్రహం వస్తుందా పరిపూర్ణంగా వస్తుంది కాశీలోనే కాపరం చేసిన వాడు అదృష్టవంతుడు కనీసం కాశీ వెళ్ళి ఉన్నాను ఇన్ని రోజులు ఏం చేశావు ఏమీ చేయలేదు వంట వాళ్ళని తీసుకెళ్లి పలహారం చేయించుకునేవాడిని మధ్యాహ్నం భోజనం చేసేవాడిని సాయంకాలం ఎవరో ఒక ఆయన వచ్చే రోజు ఎప్పుడు విన్నాను రాత్రి పడుకున్నాను ఇది ఇంకొక క్షేత్రానికి వెళ్ళి అన్నారు అనుకోండి మీరు ఉపయోగించుకోలేదని గుర్తు కాశీకి వెళ్ళి అన్నారు అనుకోండి అంటే అలా ఉండమని నా ఉద్దేశం కాదు కానీ కాశీకి వెళ్ళి అలా ఉన్నా చాలని చెప్తాను శాస్త్రం కాశ్యాం వాస కాశీలో ఉంటే చాలు కాశ్యాం వాసహ సతాంసంగ సత్పురుషులతోడి సహవాసం ఉంటే ఎందుకని సత్పురుషుడు ఎటువంటి వాడు అంటే ఏనుగు పక్క మావటి వంటి వాడు ఏనుగు తొండడానికి ఒక లక్షణం ఉంటుంది అది ఎప్పుడు ఇలా ఎత్తుతూ ఉంటుంది ఇలా నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ పక్కన ఉన్న కొమ్మని ఇలా ఉంచుతుంది ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది ఏదో కనపడితే దాన్ని లాగుతూ ఉంటుంది మావటి పక్కన నడుస్తున్నారనుకోండి అనుకోండి ఇలా తొండను ఎత్తినప్పుడల్లా ఒకసారి ఇలా అంటాడు అంటే ఇలా దింపేస్తుంటుంది ఏమి పాడు చేయదు అలాగే మన మనస్సు కూడా ఏనుగు తొండంలో ఊగుతుంటుంది ఎప్పుడు దేని వేపుకి వెళ్ళిపోదామా అని పక్కన ఒక సత్పురుషుడు ఉన్నాడు అనుకోండి ఆయనలా అటు ఇటు వెళ్ళనివ్వడు ఆయన భగవంతుడి వేపుకి తిప్పుతాడు మావటి వాళ్ళ కాబట్టి సతాం సంగు ఒక సత్పురుషుడితోటి సహవాసము సతాం సంగో నది స్నానము నది ఎందు మునుక స్నానము వేరు స్నానములో అనేక రకాలు ఉంటాయి నేను మీతో తరచు మనవి చేస్తుంటాను విషయాన్ని నీళ్లు తీసి తల నుంచి పోసుకోవడం అనేటటువంటి ప్రక్రియ హీనాతిహీనమైనటువంటి ప్రక్రియ స్నానము అంటే నిజానికి మజ్జనము మజ్జనము అంటే తల మునిగేటట్టుగా నీటి ఎందు మునగాలి మునిగితే స్నానం చేశాడని కాబట్టి నది యొక్క స్నానము సేవనం శంభు అంటే భావతీతి ఇది శంభు శంభు సేవనం నాలుగోది శంభు అన్న మాటకి శంభావయతీతి ఇది శంభు మనకి సుఖము అన్న భావనని ఇచ్చేవాడు సుఖమును ఇచ్చేవాడు శంభుమూర్తి అయితే అస్తమానం సుఖాలే ఇస్తూ వెళ్ళడం సాధ్యం అవుతుందా మీరు ఒకటి ఆలోచించండి అసలు దుఃఖ స్పర్శ లేని సుఖము మనుష్య ప్రాణికి ఉండదు ఎప్పుడూ సుఖమే అనుభవిస్తాను అన్నారు అనుకోండి ఒక్కనాటికి నాటికి వాడు మనుష్యుడుగా ఉండడానికి గుర్తు అందుకే మనుష్య శరీరంలోకి వస్తే శంకర భగవత్పాదులు అంతటి వారికి భంగద్రవ్యాలు వచ్చింది రామకృష్ణ పరమ అంతటి వారికి రాచపుండు పుట్టింది రమణ మహర్షి అంతటి వారికి సర్కోమా పుట్టింది జ్ఞాని దాన్ని సాక్షిగా చూస్తాడు శరీరమే పుండు పుండికి పుట్టిన పుండు అని తప్ప ఎప్పుడూ సుఖంగా ఉండడం కుదరదు ఎప్పుడు సుఖంగా ఉండాలి అంటే కేవలము పుణ్యమే చేసి ఉండాలి కేవలము పుణ్యమే చేస్తే అసలు మనుష్యుడిగా ఉండడు దేవతగా ఉంటాడు